అంటే మరి ఒక వికలాంగుల పాఠశాలలో వికలాంగులతోటి కార్యక్రమాలు నిర్వహిస్తూ చేస్తున్న మన ఏకైక సంస్థగా కూడా చెప్పుకోవచ్చు సార్. సో ఇది ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ నిధులు మనకి ఈ స్కీమ్ ద్వారా ఇప్పించబడతాయి కాబట్టి మనం 2019 నుంచి మ్యాండేటరీగా చేసి మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీనికంటే ఒక నెల ముందు నుంచే మరి పిల్లలందరికీ శిక్షణ ఇవ్వడం అనేది ప్రారంభించడం జరుగుతుంది. పిల్లల్ని భాగస్వాములుగా చేసి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు అన్నట్టుగా మరి యాక్చువల్గా ఏంటంటే ఈ కార్యక్రమం అంటే కూడా చాలా మందిలో కొన్ని అపోహలు ఉన్నాయి. సో ఏంటంటే ఇది భారతీయ జనతా పార్టీ కార్యక్రమం అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వేరే పార్టీ వాళ్ళు రావడానికి కూడా హెసిటేట్ చేస్తారు. ఏంటంటే పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ. సో ముఖ్యంగా ఆయన ఏదైతే ఇంటిగ్రల్ సోషలిజం చెప్పినారో, హ్యూమనిటేరియన్ సోషలిజం గురించి మాట్లాడారో, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన చేసిన సమాజ సేవ కావచ్చు. ఆయన ఇందాక మన ఒక అమ్మాయి మాట్లాడుతూ చెప్పింది అన్నట్టు, కొంతమంది బ్రతుకున్నంత వరకు జీవిస్తారు, కొంతమంది చనిపోయిన తర్వాత కూడా జీవిస్తారు అనేది. ముఖ్యంగా ఆయన అదే సిద్ధాంతం గురించి చెప్పడం జరిగింది. ఆ డాక్టరేట్ గురించి ఆయన చెప్పాడు కాబట్టి మరి ఆయన మనం ఈరోజు ఒక సోషల్ ప్రాజెక్టుకి ఆయన పేరు పెట్టడము, ఆ పేరు మీద మన స్కూల్కి గ్రాంట్ రావటము, మనం కూడా ఆ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వ నిర్దేశాలకు అనుగుణంగా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఈ ఒక విధంగా చెప్పాలంటే ఇంతమంది పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ, పిల్లల్ని భాగస్వాములుగా చేస్తున్నది తెలంగాణలో స్నేహ సొసైటీ అని నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. Thank you for all. So ఇప్పుడు ఒక ఇంటెలెక్చువల్ డిసేబుల్డ్ చిల్డ్రన్ తోటి ఒక డ్యాన్స్.